అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదు మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారి రోజు తోటి వారికి సహాయం చేస్తారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. మంచి మనసుతో అభివృద్ధిని సాధిస్తారు. అదృష్ట ఫలాలు అందుతాయి. భవిష్యత్తుకు అవసరమైన ధనాన్ని ఇప్పుడే సమకూర్చుకోవాలి. భవిష్యత్తులో సమస్యలు రాకుండా చూసుకోండి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. నిర్మలమైన మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధైర్యం అవసరం. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగులకు పై అధికారులతో స్నేహం కుదురుతుంది. తోబుట్టువులతో మీకు అవగాహన పెరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. అనుకోని ఖర్చులు ముందుకు రావటం వల్ల ఆర్థిక చికాకులు ఏర్పడచ్చు. వ్యవసాయదారులకు అనుకూలం. పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది. సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. నూతన దుస్తులు, ఇంట్లోకి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంపై శ్రద్ధ పెంచాలి. విద్యా పోటీలో కొనసాగుతున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రత్యర్థులు ఓడిపోతారు. తలపెట్టిన పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటూ క్రమేపీ పెరుగుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. వాహనాలు, భూములు కొనుగోలు విషయంలో జాగ్రత్త. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లభించవచ్చు. న్యాయపరమైన చిక్కులు అధిగమిస్తారు.
పరిశ్రమలో ఉత్పత్తి పెరుగుతుంది. అనుకూల వాతావరణం ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం హనుమంతునికి తమలపాకులు సమర్పించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.